పెండింగ్లో ఉన్న ఎనిమిది వేల నూట యాభై ఎనిమిది వేల కోట్లు స్కాలర్షిప్స్ ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు విడుదల చేయాలి. తెలంగాణ రాష్ట్రానికి విద్యాశాఖ మంత్రి కేటాయించాలి. ఎస్ఎఫ్ఐ మెదక్ జిల్లా కార్యదర్శి అజయ్ కుమార్ ఈ సందర్భంగా మాట్లాడుతూ, ఈరోజు ఎస్ఎఫ్ఐ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా కలెక్టరేట్ దగ్గర ఫీజు దీక్ష నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా గత ఏడు సంవత్సరాల నుండి స్కాలర్షిప్స్ ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు విడుదల చేయడంలో రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి వహిస్తుంది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఇరవై నెలలు గడుస్తున్న విద్యార్థుల సమస్యలు ఇప్పటికీ పట్టించుకోవడం లేదు. ఇప్పటికే రాష్ట్రంలో ఎనిమిది వేల నూట యాభై ఎనిమిది వేల కోట్ల స్కాలర్షిప్స్ ఈజీ రియంబర్స్మెంట్ పెండింగ్లో ఉంది. ఇప్పటికే రాష్ట్రంలో విద్యార్థులు స్కాలర్షిప్స్ is number cement రాక ప్రైవేట్ కళాశాలలో సర్టిఫికెట్లు ఇయన్ని పరిస్థితి కనిపిస్తోంది. అలాగే ముఖ్యంగా భారతదేశంలోని తెలంగాణ రాష్ట్రానికి విద్యాశాఖ మంత్రి లేనటువంటి రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం. తక్షణమే తెలంగాణ రాష్ట్రానికి విద్యాశాఖ మంత్రి కేటాయించి విద్యార్థుల సమస్యలు పట్టించుకోవాలని, అలాగే ఏదైతే యూనివర్సిటీ డిగ్రీ కళాశాలలో సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సులు తీసుకువచ్చి విద్యార్థుల నుండి అధిక ఫీజులు వసూలు చేస్తున్నారు. ఏదైతే ఈ అధిక ఫీజులు సంబంధించిన దాంట్లో ప్రభుత్వమే ఫీజులను చెల్లించి సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సులను కూడా రెగ్యులరైజ్ చేస్తూ విద్యార్థులకు విద్యను అందించాలని, అలాగే స్కాలర్షిప్స్ ఫీజు రీయింబర్స్మెంట్ తక్షణమే విడుదల చేయాలని ఎస్ఎఫ్ఐ మెదక్ జిల్లా కమిటీ డిమాండ్ చేస్తుంది. లేని ఎడల జిల్లా వ్యాప్తంగా ఉద్యమాలు, ఆందోళన పోరాటాలు ఉధృతం చేస్తామని ఈ రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం. ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ జిల్లా కమిటీ సభ్యులు నోముల అజయ్ కుమార్, అంతంపల్లి అజయ్, నగేష్, రాజు, శ్రీకాంత్ తదితరు విద్యార్థులు పాల్గొన్నారు.
ఫీజు దీక్ష నిర్వహించడం ఎందుకంటే గత ఆరేడు సంవత్సరాల నుంచి రాష్ట్రంలో ఉన్నటువంటి స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ ఎనిమిది వేల ఒక వంద యాభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు పెండింగ్లో ఉన్నాయి. అలాగే ఇప్పటికే ఈ రాష్ట్రంలో విద్యార్థులు చదువుకోవాలంటే విద్య దొరకని పరిస్థితి. స్కాలర్షిప్ల పైన విద్యార్థులు అనేక రూపాలలో పేద విద్యార్థులు గవర్నమెంట్ స్కూళ్ళలో, స్కూల్ గవర్నమెంట్ కాలేజీలో కానీ గవర్నమెంట్ డిగ్రీ కాలేజీలలో కానీ చదువుకున్న పరిస్థితి కనిపిస్తుంది. స్కాలర్షిప్స్ రాక, ఫీజు రియంబర్స్మెంట్ లేక అనేక రూపాలలో విద్యకు దూరమయ్యే పరిస్థితి ఈ రాష్ట్రంలో కనిపిస్తూ ఉంది. అలాగే ముఖ్యంగా ఏదైతే ఈ రాష్ట్రానికి, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రానికి విద్యాశాఖ మంత్రి లేనటువంటి రాష్ట్రం మన తెలంగాణ రాష్ట్రం. అలాగే ఈ డిగ్రీ కానీ యూనివర్సిటీకి సంబంధించిన దాంట్లో సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సులకు సంబంధించిన దాంట్లో తీసుకొచ్చి విద్యార్థుల నుంచి ఫీజులు వసూలు చేసిన పరిస్థితి ఈ రాష్ట్రంలో కనిపిస్తూ ఉంది. యూనివర్సిటీలలో కానీ అనేక కొత్త కోర్సులతోటి తీసుకొస్తూ ఉన్నారు. ఏదైతే ఈ సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సులకు సంబంధించిన దాంట్లో విద్యార్థుల నుంచి ఫీజు కాకుండా అలాగే ప్రభుత్వమే చెల్లించాలని చెప్పేసి, అలాగే ఏదైతే ఈ స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయాలని చెప్పేసి, అలాగే స్కాలర్షిప్ సంబంధం లేకుండా fee reimbursement scholarship fee reimbursement సంబంధం లేకుండా విద్యార్థులకు సర్టిఫికెట్లు ఇవ్వాలని చెప్పేసి ఈరోజు ఫీజు దీక్ష ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో ఫీజు దీక్ష చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈ ఏదైతే ఈ స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ గత ఆరేడు సంవత్సరాల నుంచి లేదు కాబట్టి తక్షణమే ఏదైతే ఈ స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయలేరో విడుదల చేయాలని చెప్పేసి ఎస్ఎఫ్ఐ మెదక్ జిల్లా కమిటీ డిమాండ్ చేస్తూ ఉంది. విడుదల చేయలేని ఎడల రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు అలాగే ఆందోళనలు నిర్వహిస్తామని చెప్పేసి ఎస్ఎఫ్ఐ మెదక్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో డిమాండ్ చేస్తాం.